మహిళల వన్డే ప్రపంచ కప్ చరిత్రలో టీమిండియా అద్భుతంగా సృష్టించింది. అసాధ్యం అనుకున్న లక్ష్యాన్ని సుసాధ్యం చేస్తూ డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాను చిత్తు చేసి ఫైనల్లోకి సగర్వంగా అడుగుపెట్టింది. నావీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియం వేదికగా గురువారం జరిగిన సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో చారిత్రక విజయం సాధించింది. ఇక జెమీమా రోడ్రిగ్స్ అద్భుత సెంచరీతో చెలరేగటంతో మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని భారత్ మరో ఓవర్ మిగిలుండగానే ఛేదించింది. ఇక ఈ విజయంతో భారత్ మూడోసారి ప్రపంచ కప్ ఫైనల్కు చేరగా ఆస్ట్రేలియా పదిహేను మ్యాచ్ల విజయం పరంపరకు తెరపడింది. ఇక అంతేకాకుండా మహిళల పురుషుల వన్డే ప్రపంచ కప్ నాకౌట్ చరిత్రలోనే ఇది అత్యధిక విజయవంతమైన ఛేదనగా రికార్డు సృష్టించింది. ఇక రెండు వేల పదిహేను పురుషుల ప్రపంచ కప్లో దక్షిణాఫ్రికాపై న్యూజిలాండ్ ఛేదించిన రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల రికార్డును భారత్ అధిగమించింది. ఇక భారీ లక్ష్య ఛేదనలో భారత్కు ఆరంభంలోనే షాక్ తగిలింది. ఓపెనర్లు షఫాలీ వర్మ, స్మృతి మంధాన త్వరగా అవుట్ అవటంతో నలభై ఏడు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఇక ఈ దశలో క్రీజులోకి వచ్చిన Jemimah Rodrigues కెప్టెన్ Harmanpreet కౌర్తో కలిసి ఇన్నింగ్స్కు చక్కదిద్దింది. ఇక వీరిద్దరూ ఆసీస్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ మూడో వికెట్కు నూట అరవై ఏడు పరుగుల రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక మహిళల ప్రపంచ కప్లో ఆస్ట్రేలియాపై ఇదే అత్యధిక భాగస్వామ్యం కావటం విశేషం. హర్మన్ప్రీత్ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్కు వచ్చిన దీప్తి శర్మ, రీచా ఘోష్, అమన్జోత్ కౌర్ కీలక పరుగులు చేశారు. ఇక జెమీమా రోడ్రిగ్స్ తీవ్ర ఒత్తిడిలోనూ అద్భుతంగా బ్యాటింగ్ చేసి సెంచరీతో రాణించింది. ఇక అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా నిర్ణీత యాభై ఓవర్లలో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు భారీ స్కోర్ చేసింది. అద్భుతమైన పోరాట పటిమతో విజయం సాధించిన భారత్ జట్టుపై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తుంది.